Sampai <muchas> jumpa کامی <سؤال> نمر بھا جایا అందరికీ వందనాలు అందరూ వందలు అందగా కోరుతున్నాము ఈరోజు పలమనేర్ లైన్స్ క్లబ్ లో ఒక మణిపురాణి రోజుగా మేము భావిస్తున్నాము మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఏదైతే ప్రజలకు విధా ప్రజలు పని చేస్తున్నారో అదే మాదిరి మన పలమునేరు ఎమ్మెల్యే గారు గౌరవ నేరు ఎన్ అమర్నాథ్ రెడ్డి గారు లైఫ్ క్లబ్ తరఫున మాకు ప్రోత్సాహం ఇచ్చి ఉచిత వైద్య శిబిరానికి నేను స్పాన్సర్ చేస్తానని చెప్పడంతో మాకెంతో సంతోషంగా ఉన్నది కాబట్టి ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టరాలతో వర్తిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రోజు ప్రజలు ॐ काश्चन्द्रवक्षसंयोगसम्बन्धिना योजितं मया गृहानमङ्गलं देवं त्रैलोक्यतिविरा एवं प्रयच्छामि देवाय परमात्मने द्राहिवास्मृते موسیقی شا دھی نمو نمو کے چندر آستر نوتی شدہ شریا آئیش پر నా స్పాన్సర్ చేయడము నాకు చాలా సంతోషకరం అది కూడా మన కీర్తి రామకృష్ణ రెడ్డి అన్న గారి పేరు మీద చేయడం నాకు ఇంకా సంతోషంగా ఉంది ఈ అవకాశం ఇచ్చిన అమరన్న గారికి చాలా కృతజ్ఞత అమరన్న మాట్లాడుతుందిగా పోదు అన్నగారు ప్రమాణ స్వీకారం ముగించుకొని ఫస్ట్ మన ప్రోగ్రామ్ రావడం చాలా సంతోషంగా ఉంది చాలా సంతోషంగా ఉంది మా లైన్స్ రావడం చాలా సంతోషంగా ఉంది మా లైన్స్ లో కప్పిన తరఫున చాలా కృతజ్ఞత ఈ రోజు సుపరిచితులు మాజీ పార్లమెంట్ సభ్యులు ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు ఎదిగినా కూడా ఏ ఊర్లో కూడా కెలవాస్రాలు ఒక బస్ సెంటర్ చూస్తే కూడా ఎంపీ రామకృష్ణారెడ్డి గారు అని ఉంటుంది ఆ పెద్ద మన అందరు ఆశీస్సులు ఎప్పుడు కూడా మన పైన ఉంటాయని అదే విధంతో వారి తండ్రి జ్ఞాపకార్థం యానం నయనం ప్రధానం అన్నారు ఆ ఉద్దేశంతో మన శాసనసభ్యులు పెద్దలు మాజీ మంత్రులుగా అమర్నాథ్ రెడ్డి గారు ఈ రోజు ఐక్యాంప్ పెట్టడం జరిగింది ఎంతో మందికి ఆ చూపిచ్చి మళ్ళీ వెలుగునిచ్చే ఉద్దేశంతో ఈ శాసనసభ్యులుగా ప్రమాణం చేసిన తర్వాత ఒక మంచి మొట్టమొదటి కార్యక్రమానికి మీరంతా వచ్చినారు మీరంతా కూడా చక్కడికి ఈ లైన్ కమిటీ సభ్యులకి మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకంతా కూడా కా కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యము భోజన వసతి రాజుపాల బజ్జాన్ కూడా కలపడం జరిగింది ఈ కార్యక్రమాన్ని మన శాసన సభ్యులు మాజీ మంత్రుల కంతు అమర్నాథ్ రెడ్డి గారు స్పాన్సర్ స్పాంతం జరిగింది వారికి ప్రతి ఒక్కరికి కూడా లైన్స్ కంప్లీట్ సభ్యులతో కృతజ్ఞతలు ధన్యవాదాలు ప్రభావితం లైన్స్ క్లబ్ తరఫున రఘు లైన్స్ క్లబ్ అధ్యక్షులు ఈరోజు ఈ యొక్క ఉచిత నేత్ర శిబిరాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం ముఖ్యంగా ఇదొక మంచి కార్యక్రమం లైఫ్ స్క్రబ్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు గతం నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి అందులో మన పర్వనేది లైన్స్ స్క్రబ్ తరఫున ఎప్పటి నుంచినో చాలా కార్యక్రమాలు చేయడం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం అయితే మొట్టమొదటిసారిగా ఈ దభా శాసనసభ్యుడు అయిన తర్వాత మా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ప్రభు అయితే ఇది ఒక మంచి కార్యక్రమం లైఫ్ తరఫున చేస్తా ఉన్నాము తప్పనిసరిగా నువ్వు వస్తే బాగుంటుంది అని కూడా చెప్పడం జరిగింది వాస్తవంగా కూడా నాకు ఈరోజు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు అయినా చిన్న కార్యక్రమం అయినా మంచి కార్యక్రమం పేదల కోసం వాళ్ళ వైద్యం కోసం ఉచితంగా ఈ కార్యక్రమాన్ని చేస్తామంటే నాకు కూడా సెంటిమెంటల్గా మొట్టమొదటి కార్యక్రమం పేదలతో ఇటువంటి కార్యక్రమాల్లో ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలతో మొదలు పెడితే అన్నీ కూడా మంచి కార్యక్రమాలు ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో చేస్తాము అనేటువంటి నమ్మకంతోనే ఈరోజు మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి నేను కూడా రావడం ఇదే కార్యక్రమం కాదు ఇక్కడ ఎవరైతే ఈరోజు పేదలందరూ కూడా ఇక్కడ వైద్యానికి సంబంధించినటువంటివి చేస్తారు మీకు ఇక్కడి నుంచి కూడా ఇంకా ఎక్కువ ఎంత అవసరం ఉన్నా బయటకు తీసుకెళ్లి చేయడానికి మంచి అవకాశాలు ఈ రోజు ఉన్నాయి గతంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తిరుపతిలో ఒక మంచి ఐ హాస్పిటల్ కూడా టాటా సంబంధించినటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది ఉచితంగా అరవింద్ది అరవింద్ ఐ హాస్పిటల్ సంబంధించినటువంటిది టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ గానీ అరవింద్ ఐ హాస్పిటల్ కాని రెండు కూడా అక్కడ గత ప్రభుత్వంలో తీసుకొచ్చాం మంచి హాస్పిటల్ ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళి ఆడ అన్ని రకాలుగా ఉచితంగా చేయడానికి కూడా అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని కూడా సద్వినియోగం చేసుకోమని చెప్పి నేను అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి లయన్స్ క్లబ్కి సంబంధించినటువంటి ప్రతినిధులకు ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాల్లో ఉచితంగా సేవలు అందించడానికి వచ్చినటువంటి డాక్టర్స్ యొక్క బృందానికి అంతా కూడా నా మనస్ఫూర్తిగా కూడా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చినటువంటి ఎక్కువ మంది పేదలు ఉన్నారు వారందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా మీకు మంచి జరగాలని చెప్పి ఆ భగవంతుడు మీకు అందరికీ కూడా మంచి చేయాలనేటువంటి అవకాశం కల్పించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నారు కోరిక బ్లడ్ బ్యాంక్ లేదు దానికి మేము ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాము దానికి కూడా మేము సహకారం అందించాలని కోరుకుంటున్నాము పలువురు చుట్టుపక్కల ఉండే వాళ్ళకు లక్కలు అంటే మదర్పల్లి చిత్తూరు తిరుపతి అక్కడపై తెచ్చుకుంటున్నారు ఇక్కడ హాస్పిటల్ కూడా చాలా పెద్దది వచ్చింది కాబట్టి ఎక్కువ మంది వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి మనం పొలం నీరు ఎక్కడ ఒక యూనిట్ ఓపెన్ చేయాలని అనుకుంటున్నాము దానికి కావాల్సిన ప్రయత్నాలన్నీ మేము చేస్తాము దానికి అనుమతి వారి ద్వారా మాకు వచ్చేలా చేయాలని కోరుకుంటున్నాము బ్లడ్ బ్యాంక్ సంబంధించి ఈ యొక్క లైన్స్ క్లబ్ తరఫున మేము చేయాలనుకుంటే మాత్రం చాలా సంతోషం ఎందుకంటే అది ఒక మంచి కార్యక్రమం రక్తం దొరకడం అనేది ఆ యొక్క ఆ బ్యాంక్ బ్లడ్ బ్యాంక్ను ఏర్పాటు చేయడం అనేది ఈ ప్రాంతానికి చాలా అవసరం ఎందుకంటే మనం ఎప్పుడు హైవేలోనే ఇక్కడ మన ఊరు హైవేలో ఉంది ఎక్కడైనా ఎక్కువ యాక్సిడెంట్స్ జరిగేటువంటి అవకాశం ఈ హైవేలోనే ఇప్పుడు జరుగుతాయి ఎవరికైనా రక్తం కావాల్సి వస్తే బైక్ నుంచి తెచ్చుకునేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని లైఫ్ క్లబ్ ముందు చేయండి తప్పనిసరిగా మీకు కావాల్సినటువంటి పర్మిషన్స్ ప్రభుత్వం తరఫున ఏవైనా దానికి కావాల్సినటువంటి స్ట్రక్చర్ అంతా మీరు ప్రిపేర్ చేసుకుంటే తప్పనిసరిగా తీసి ఇవ్వడానికి నేను ప్రయత్నం చేసి ఇస్తానని చెప్పి తెలియజేసుకుంటాను ఇప్పటి వరకు చాలా వరకు మన హైవే లెవెల్ మీరు చెప్పినట్టే యాక్సిడెంట్ అవుతా కాకపోతే మా లైన్స్ లెవెల్ నెంబర్లో యాభై ఒక్క మంది ఉన్నాము దీంట్లో సుమారుగా ముప్పై ఆరు మంది రక్తదాతలుగా ఉన్నారు మేమంతా కూడా ఒకరోజు తనీతనిగా నలభై పాటలు యాభై పాటలు ఇచ్చినాము ఇంతవరకు కాకపోతే ఏమంటే అప్పటికప్పుడు ఇవ్వడమో వాళ్ళకు బ్లడ్ ఇవ్వడము జరుగుతూ ఉంది కానీ స్టోరేజ్ అంటూ లేదు కాబట్టి దానికి కావాల్సిన ఫ్రీజర్ బాక్స్ హాస్పిటల్లో అందుబాటులో ఉంటే కూడా చాలు అది చేస్తే కూడా చాలా వరకు మేలు జరుగుతుందని కోరుకుంటున్నాను బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయాలంటే దానికి కొన్ని సపరేట్ కావాల్సినటువంటి పైకరాలు ఉండాలా దానికి కావాల్సినటువంటి సిస్టంను మనం డెవలప్ చేయాలి కాబట్టి దాన్ని మీరు లైన్స్లో తరఫున కానీ మీరు అందరూ కూడా చేయగలిగితే ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి సౌకర్యాన్ని ఆ హాస్పిటల్ పరిధిలోనే ఏర్పాటు చేయడానికి కూడా తప్పనిసరిగా కూడా ప్రయత్నం చేసి చేస్తానని చెప్పి తెలియజేస్తుంది